సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు alcohol కొంతమంది అంటా ఉంటారు కదా, alcohol తీసుకుంటే ఎరెక్షన్ బాగా అవుతుంది, ఎక్కువసేపు చేస్తామని చెప్పేసి, నిజమా సార్ ఇది?
కొంతవరకు నిజం, హాఫ్ ట్రూత్ అంటారు వీటిని.
ఓకే.
కొంతవరకు నిజం, కొంత అబద్ధం.
ఓకే.
మొదట్లో కొన్నిసార్లు alcohol తీసుకున్నప్పుడు వీడికి బాగానే ఉంటుంది.
Okay.
రెగ్యులర్గా alcohol తీసుకోవడం మొదలైనప్పుడు లివర్ మీద ఎఫెక్ట్స్ వచ్చేసి కొన్ని ఎంజైమ్స్, టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ తయారీకి కావాల్సిన ఎంజైమ్స్ అవి రావు.
Okay sir.
So long రన్లో వాడికి ఆ టెస్టోస్టెరోన్ హార్మోన్ డెఫిషియన్సీ రావడము, లివర్ నుంచి రావాల్సిన ఎంజైమ్స్ రాక వేరే డిఫెక్ట్స్ రావడము జరుగుతుంటుంది.
Okay.
కనుక అకేషనల్గా తీసుకుంటే తప్పులేదు.
ఓకే.
తెలంగాణలో ఏంటంటే దసరా పెద్ద పండుగ.
ఓకే.
నేను చెప్తాను, దసరా ఇప్పుడు మనకు ఆంధ్రాలో ఏమిటంటే సంక్రాంతి పెద్ద పండుగ.
Okay sir.
సంక్రాంతికి చాలా పెద్దగా సెలబ్రేట్ చేస్తారు.
Okay.
ఇక్కడ తెలంగాణలో వీళ్ళు దీనికి దసరా బాగా సెలబ్రేట్.
ఓకే.
నేను తెలంగాణ వాళ్ళకి నేను చెప్తాను, దసరా నాడు తాగు బాబు, మళ్ళీ దసరా దాకా తాగు.
<laughs> Super sir.
అలాగే ఆంధ్ర పేషెంట్లకు చెప్తాను, సంక్రాంతికి తాగండి, కానీ మళ్ళీ సంక్రాంతి వచ్చేంత వరకు మాత్రం తాగండి.
ఓకే.